రాయలసీమ జిల్లాల ఎస్పీలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు Tirupati కి వచ్చి స్థానిక పోలీసు అతిథి గృహం కాన్ఫరెన్స్ హాల్లో అనంతపురం, కర్నూలు రేంజ్ జిల్లాల ఎస్పీలతో శనివారం నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ అనంతపూర్, కర్నూలు రేంజ్ల్లో నేరాల అదుపు, శాంతి భద్రతలను కాపాడే విధానం, స్థానిక సమస్యలపై అన్ని జిల్లాల అధికారులతో కూలంకషంగా చర్చించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ కొంతకాలంగా జిల్లాలో ఉన్న సవాళ్లపై చర్చించుకోవడం జరిగిందన్నారు. సమర్థవంతంగా విధులు నిర్వర్తించడానికి అవసరమైన కొన్ని వనరులు సరిగా లేవని, వాటిలో ముఖ్యంగా వాహనాలు పాతబడ్డాయని, త్వరలో వాహనాలు సమకూరుస్తామని తెలియజేశారు. చిన్న చిన్న సర్వీస్ మ్యాటర్స్ విషయంలో ఒక ప్లాన్ ప్రకారం వెళ్లి సరిచేసుకుంటామని, క్షేత్రస్థాయిలో బేసిక్ పోలీసింగ్ బాగా చేయాలని అన్నారు. పోలీసు సిబ్బందితో పాటు ఎస్ఐలు, సీఐలు, డీఎస్పీలు కూడా బేసిక్ పోలీసింగ్ చేసుకుంటూ ఉండాలని సూచించారు. త్వరలో పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలని, మానవ హక్కులను గౌరవిస్తూ చట్టాన్ని దుర్వినియోగం చేయకూడదని అన్నారు. ప్రస్తుతం గంజాయి మీద నూరు రోజుల ప్రణాళిక రూపొందించామని తెలిపారు. గంజాయి, మాదక ద్రవ్యాలపై ప్రజలకు, చిన్నపిల్లలకు కూడా అవగాహన కల్పించాలని చెప్పారు. ప్రతి జిల్లాలో ఉన్న సవాళ్లను పోలీసులు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారని, మైనర్ బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టేందుకు ప్రత్యేక శ్రద్ధ పెడతామని తెలిపారు. పోలీస్ డిపార్ట్మెంట్లో పాతబడ్డ వాహనాలను అప్గ్రేడ్ చేయడం జరుగుతుందని, గంజాయి, మాదక ద్రవ్యాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. అమాయక గిరిజనులను వాడుకుని గంజాయి సాగు చేయిస్తున్నారని, దానిపై ప్రత్యేక దృష్టి సారించి త్వరలోనే అరికడతామని తెలిపారు. గంజాయి ట్రాన్స్పోర్ట్ ఆపాలని, ప్రజలకు, సమాజానికి జవాబుదారీతనంగా ఉంటామని తెలిపారు. టెక్నాలజీని ఉపయోగించుకుని గంజాయి పంటను గుర్తించి నిర్మూలిస్తామని, చెక్పోస్టులను ఏర్పాటు చేస్తామని, గంజాయి నిర్మూలన కోసం ఏటీఎఫ్, యాంటీ టాస్క్ ఫోర్స్ టీములను త్వరలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. కొత్త చట్టాల గురించి అన్ని పోలీస్ స్టేషన్లో అవగాహన కార్యక్రమాలు జరిగాయని, ఎర్రచందనం అక్రమ రవాణాపై రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ ప్రభావవంతంగా పనిచేస్తోందని తెలిపారు. ఈ సమావేశానికి Anantapuram range D I G doctor Shyamushi Bajpai, అలాగే Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు, అన్నమయ్య జిల్లా ఎస్పీ కృష్ణారావు, కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్, సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమిశాలి హాజరయ్యారు.
గాంజా కూడా కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా Tirupati పర్యాటకులు వచ్చే వాళ్ళు అయితే ఉందని చెప్పారు. సో రాష్ట్రం మొత్తంలో కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్తో తయారు చేశాము. దాని ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ అయితేనేమి, తర్వాత అవగాహన ప్రజల్లో అయితేనేమి, అందరూ అవగాహన తెప్పించడం, చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి అవగాహన తెప్పించి చేయటం అయితేనేమి, అదేవిధంగా హార్డ్ కోర్గా ఎప్పుడూ దాంట్లోనే పనిచేస్తున్న వాళ్ళకి కేసులు కట్టి వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగాను, ట్రాన్స్పోర్ట్ అయితేనేమి ముఖ్యంగా సోర్స్ దగ్గర ఆపడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. సో ఇలా అన్నీ పెట్టుకున్నాము మేము చాలా విషయాలు, వాటిలో ప్రయారిటైజ్ చేసుకొని చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం.
ఏదేమైనప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే ప్రజలకి సమాజానికి జవాబుదారీతనంగా ఉండటం, చట్టాలను గౌరవించడం, మానవ హక్కుల్ని ఏ విధమైన ఉల్లంఘన లేకుండా చూసుకోవటం, ఆ విధంగా చేసుకొని మా పనితీరుని మెరుగుపరుచుకోవడం, మా ప్రొఫెషనలిజం, వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవటం అనేది మా ప్రాధాన్యత అంశాలుగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. Thank you.
సరే, గాంజా మీద ప్రత్యామ్నాయ పంటలు వేసే గత గత ప్రభుత్వం లాగా అలాంటివి కొనసాగిస్తారా? నివారణకి వంద రోజుల ప్రణాళిక ఏ విధంగా
అదే ఆ దాంట్లో నేను చెప్పాను, ఒకటి ఉన్న క్రాప్ విషయంలోనే ఉన్న క్రాప్ని డిస్ట్రాయ్ చేయడం ఒకటైతే, ప్రత్యామ్నాయమైనటువంటి పంటలు అది జింజర్ కానీ పసుపు కానీ అక్కడ ఆ ప్రాంతాల్లో ఏదైతే అక్కడ ముఖ్యంగా మనకు ఉండేది ఈస్ట్ గోదావరి, వైజాగ్ ఏజెన్సీ ఏరియాలో ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకి ఆ సీడ్ అది ఇవ్వటం, వాళ్ళకి ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాటు చేయటం, ఆ తర్వాత వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పడం.
సార్?
ఎందుకంటే వీటి దీంట్లో పెద్ద పెద్ద ఈ ట్రాఫికర్స్ ఉంటారు, పెడ్లర్స్, వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ అక్కడ పంట వేయమని చెప్తారనమాట. వాళ్ళు చాలా చాలాసార్లు అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజనులకు తెలియదు ఏం జరుగుతుందో కూడా తెలియదు వాళ్ళకి, వాళ్ళకి వచ్చేది కూడా చాలా తక్కువే. సో అటువంటి జరగకుండా కంట్రోల్ చేయడానికి ప్రత్యామ్నాయం చూద్దామని, అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని అక్కడ ఎక్కడ ఎక్కువ గంజాయి సాగు జరుగుతుంది, లేకపోతే ఎక్కడ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది వాటిని చేయటం, చెక్ పోస్ట్ పెంచుకోవటం, మా ఆఫీసర్లకి దీనికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వటం, ఇలా అనేక రకాల హండ్రెడ్ సెక్షన్లో ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా అవగాహన కార్యక్రమం చేయటం, డిఅడిక్షన్, ఏదైనా దాని బారిన పడిన వాళ్ళకి మళ్ళీ ఆ వ్యసనం నుంచి బయటకు వచ్చే విధంగా చేసి రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టి ఇవన్నీ కూడా ప్లాన్లో ఉన్నాయి. దాన్ని చేసి వీలైనంత త్వరలో రాష్ట్రంలో గంజాయి అనేది లేకుండా చూడాలి. అంటే హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది, బట్ రిజల్ట్ పూర్తిగా వచ్చేటప్పుడు కొంచెం టైం పట్టచ్చు, చేయాలని ఆలోచన. దానికోసం ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని ఐదుగురు మంత్రులతో పెట్టడం కూడా జరిగింది. సో దానికి మేము మా నివేదిక కూడా ఇచ్చాము. వీలైనంత త్వరలో ఏఎన్టీఎఫ్ అనేది యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని ఫామ్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపకల్పన జరుగుతూ ఉంది. దానికి ప్రతిపాదన గవర్నమెంట్ పంపించి ఏఎన్టీఎఫ్ ఒకటి ఫామ్ చేస్తాము. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా సరే గంజాయికి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెడతాము. సో ఆ నెంబర్కి పెట్టినట్టయితే ఎలాగో ఫ్రీ కాబట్టి ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఎక్కడ చేసినా కానీ అక్కడ ఆ కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవుతుంది. ఆ ఏఎన్టీఎఫ్ వాళ్ళు దాని గురించి యాక్షన్ తీసుకున్నారు.